భారత్ ఆర్థిక వ్యవస్థపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వ్యాఖ్యలకు ప్రధాని మోదీ గట్టి కౌంటర్ ఇచ్చారు. డెడ్ ఎకానమీ అంటూ ట్రంప్ చేసిన విమర్శలపై పరోక్షంగా స్పందించిన మోదీ ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగే దిశగా భారత్ పరుగులు పెడుతోందని తెలిపారు. భారత్పై ట్రంప్ టారిఫ్లు విధించిన వేళ స్వదేశీ ఉత్పత్తుల వినియోగాన్ని పెంచాలంటూ దేశ ప్రజలకు ప్రధాని పిలుపునిచ్చారు.
ఉత్తరప్రదేశ్ వారణాసిలో పర్యటించిన ప్రధాని నరేంద్ర మోదీ 20వ విడత పీఎం కిసాన్ నిధులు 20,500 కోట్లను విడుదల చేశారు. యూపీలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసిన ప్రధాని మోదీ గత ప్రభుత్వాలు రైతులకు ఎన్నో హామీలు ఇచ్చి ఒక్కటీ అమలు చేయలేదని విమర్శించారు. రైతుల సంక్షేమం కోసం తమ ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తుందని మోదీ తెలిపారు. ప్రభుత్వ దృఢ సంకల్పానికి పీఎం కిసాన్ సమ్మాన్ నిధే నిదర్శనమని అన్నారు. సమాజ్వాదీ పార్టీ, కాంగ్రెస్ నేతలు చేసే అసత్య ప్రచారాలు నమ్మొద్దని ప్రజలకు సూచించారు. ఎన్డీఏ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమాన్ని చూసి ఓర్వలేకే ఆ పార్టీ నేతలు దుష్ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. ఇదే సమయంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారత్పై 25% సుంకాలు విధించడం సహా భారత్ ఆర్థిక వ్యవస్థను డెడ్ ఎకనామీగా అభివర్ణించడంపై ప్రధాని మోదీ పరోక్షంగా స్పందించారు.
आज दुनिया की अर्थव्यवस्था कई आशंकाओं से गुजर रही है, अस्थिरता का माहौल है। ऐसे में दुनिया के देश अपने अपने हितों पर फोकस कर रहे हैं। भारत भी दुनिया की तीसरी सबसे बड़ी अर्थव्यवस्था बनने जा रहा है, इसलिए भारत को भी अपने आर्थिक हितों को लेकर सजग रहना ही है। लेकिन देश के नागरिक के रूप में भी हमारे कुछ दायित्व है और ये बात सिर्फ मोदी नहीं, हिंदुस्तान के हर व्यक्ति ने दिन में हर पल बोलते रहना चाहिए। जो देश को तीसरे नंबर की इकोनॉमी बनाना चाहते हैं, ऐसा कोई भी राजनीतिक दल हो, कोई भी राजनेता हो, उसने अपने संकोच को छोड़ करके देश हित में देशवासियों के अंदर एक भाव जगाना होगा और वो है हम स्वदेशी का संकल्प लें। अब हम कुछ भी खरीदे तो एक ही तराजू होना चाहिए, जिसे बनाने में किसी न किसी भारतीय का पसीना बहा।
ఇటీవల జమ్మూ కశ్మీర్లో పహల్గాం ఉగ్రవాదులను మట్టుబెట్టిన ఆపరేషన్ మహాదేవ్ గురించి ప్రస్తావించిన మోదీ ఆ మహాదేవుడి ఆశీస్సులతోనే పహల్గాం దాడికి ప్రతీకారం తీర్చుకోగలిగామని తెలిపారు. కొందరు ఆ ఆపరేషన్ జరిగిన సమయాన్ని కూడా అనుమానిస్తున్నారని విపక్షాలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉగ్రవాదులు దొరికినప్పుడు చంపకుండా వారాలు, తిథులు చూసుకోవాలా అని ప్రశ్నించారు.